Hi Surya, good morning Vikramaditya, నమస్తే పవన్ నాయుడు, hi Degal Bharat, hi Nandu Sriram, hi Durga Prasad, good morning Sai Subhash, నమస్తే Dinesh, hi Suresh, hi Sudha Mohan Ranga, hi Anil, good morning Praneeth, hi Jeevan. నా వాయిస్ క్లియర్గానే ఉందా? Hi Krishna, thank you Surya, hi Naidu. Yeah, నా వాయిస్ క్లియర్ ఉందా? Someone respond. Good morning Surya Kolleti, someone respond. నా వాయిస్ క్లియర్ ఉందా? క్లియర్గా వినపడుతుందా? Hi Bull Reddy, good morning. Jeevan, నా వాయిస్ క్లియర్ ఉందా? ఇది ఐప్యాడ్లో లాగిన్ అయ్యాను అందుకుని. యా, Okay, so let us get into the topic. ఇప్పుడు నిన్న jaganmohan reddy గారు మాట్లాడుతూ ఉన్నారు. క్లుప్తంగా స్పష్టంగా అందరికీ అర్థమయ్యే రీతిలో మాట్లాడడానికి ప్రయత్నిస్తాను. వైసీపీ కార్యకర్తలు కానీ, లేదా వైసీపీ అభిమానులు కానీ, లేదా వైసీపీ పార్టీలో ఆల్రెడీ రాజకీయపరమైన ఉద్దండల కింద ఉన్నటువంటి వ్యక్తులు కానీ, పూర్వం ఆర్థికవేత్తల కింద సమాజంలో మంచి పేరొందినటువంటి విజయసాయిరెడ్డి గారు లాంటి వ్యక్తులు కానీ, అక్కడ ఉండేటువంటి రోజా గారు లాంటి వక్తలు కానీ, ఎవరైనా సబ్జెక్ట్ టు కరెక్షన్, నేను మాట్లాడే దాంట్లో తప్పు ఉన్నదని నిరూపిస్తే తమరు ఏం చెప్తే అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇప్పుడు నేను చెప్పే అంశం మీద తప్పున్నదని చెప్పి ఎవరు కరెక్ట్ చేయగలిగినా కూడా సబ్జెక్టు కరెక్షన్ నేను నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నా. వైసీపీ అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ, ఆ పార్టీలో ఉండే వక్తలు కానీ, లేదా అక్కడ రాజకీయ దురంధరుల కింద ఎదిగి సమాజంలో ఆల్రెడీ పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తులు కానీ ఎవరు చెప్పినా కూడా నేను మాట్లాడేటువంటి అంశాలని కరెక్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా. నేను చెప్పేటువంటి ఆధారభూతమైన అంశాలని ప్రతి బాధ్యత కలిగినటువంటి ఆంధ్ర రాష్ట్ర పౌరుడు కూడా జాగ్రత్తగా విశ్లేషించి విశదీకరించి మీరు నిజమని నమ్మితే పవన్ kalyan గారు సంబంధించినటువంటి అభిమానులే కాకుండా న్యూట్రల్ పీపుల్ కూడా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయమని నా ఈ చిన్న మనవి. అసలు మన రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితి ఏంది, రాజశేఖర రెడ్డి గారికి మునిపేంటి, రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఏంటి, మాటకి ముందు ఒకసారి మాటకి తర్వాత ఒకసారి విశ్వసనీయత గురించి మాట్లాడేటువంటి, కమిట్మెంట్ గురించి మాట్లాడేటువంటి, అసలు రాజకీయాలు ఎలా చేయాలని చెప్పి ఆందోళన చెందినటువంటి jaganmohan reddy గారు pawan kalyan గారు కోడిగుడ్డు మీద ఈకలు పీకుతున్నారో, లేదా అదే కోడిగుడ్డు లాంటి పౌష్టికాహారం కూడా అందనటువంటి లక్షలాది మంది సామాన్య జనులకి, అంటే మీ నాన్నగారు అద్భుతమైన పరిపాలన తదనంతరం, chandrababu naidu గారి పరిపాలన తదనంతరం, ఈ గడిచినటువంటి 5-6 దశాబ్దాలుగా పరిపాలన తదనంతరం కూడా ఇంకా కోడిగుడ్డు మీరు ఏదైతే కోడిగుడ్డు మీద ఈకలు పీకుతున్నా అని చెప్పినారో అదే కోడిగుడ్డు దొరకనటువంటి లక్షలాది మంది అభాగ్యుల కోసం ఆయన అధ్యయనకృతమైన రాజకీయాలు చేస్తున్నారు. ఇది ఎలా మనం మాట్లాడుకుంటామంటే, ఇవాళ మన రాష్ట్రం ఉన్న పరిస్థితి కానీ, నాడు రాజశేఖర రెడ్డి గారు ప్రజా ఆమోదదాయకమైన పథకాలను తీసుకొచ్చి ప్రజల్లో గొప్ప పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నటువంటి jaganmohan reddy గారు తండ్రి రాజశేఖర రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ కూడా అప్పు చేసి పప్పు కూడనే కాన్సెప్ట్లో, అప్పు చేసి పప్పు కూడనే కాన్సెప్ట్లో రాష్ట్రాన్ని వేల కోట్ల రూపాయల అప్పుల్లో ముంచేసి వ్యక్తిగతమైనటువంటి పేరు ప్రతిష్టలకి డెమోగ్రఫిక్ గా రాష్ట్రానికి ఉన్నటువంటి వనరులను కూడా ఎడాపెడా ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర తాకట్లు పెట్టేసి రాష్ట్రాన్ని ఉద్ధరిస్తున్నాం అనేటువంటి ముసుగులో రాష్ట్రాన్ని కుదేలైపోయేటట్టు చేసి ఆర్థికంగా తలానెత్తి మీద లక్షల రూపాయలు అప్పులు పెట్టి ఇవాళ లేదో మనం కొత్తగా ఉద్ధరిస్తున్నట్టు చూపించారు. ఒక బాధ్యతాయుతమైన తండ్రి స్థానంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉంటారు. అది రాజశేఖర రెడ్డి గారైనా, chandrababu naidu గారైనా, రేపొద్దున ఎవరైనా కూడా. వీళ్ళు ప్రజల్ని తాత్కాలిక తాయిలాలతో మభ్యపెట్టి, తాత్కాలిక తాయిలాలతో ముంచెత్తి ఆ అప్పులు చేసేసి కేంద్రానికి సంబంధించి కేంద్రానికి రాష్ట్రానికి ఉండేటువంటి ఈ అప్పుల వెసులుబాటులో వేల కోట్లు, వందలు కూడా కాదు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసేసి వీళ్ళ వ్యక్తిగతమైన పేర్ల మీద ప్రాజెక్టులు పెట్టేసి, వీళ్ళ వ్యక్తిగతమైన పేర్ల మీద పథకాలు పెట్టేసి జనాల్ని ఏమారుస్తూ అదే రాజకీయ సూత్రం అన్నట్టు ఎవడైనా అధ్యయనకృతమైన రాజకీయాన్ని చేస్తే గనక అదేదో బూత్ అన్నట్టు ప్రజలకు ఇంకెంతకాలం మోసం చేస్తారు. jaganmohan reddy గారు, pawan kalyan గారు కోడిగుడ్డు మీద ఏకల పేకట్లా అలాంటి గుడ్డు కూడా నోటిగా నుంచి కొట్టేసేటువంటి జాదుగాల నుంచి రాష్ట్రాన్ని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏమంటారు సార్ మీరు? నాకు అర్థం కొడుతున్నా, రాజకీయాలు మీరు మీ కుటుంబమే చేయగలుగుతుందా? ఇదేమన్నా వారసత్వం నాకు అర్థం కొడుతున్నా, ఇదేమన్నా వారసత్వం అని అడుగుతున్నా. మీరు మీ కుటుంబ సభ్యులు మాత్రం రాజకీయాలు చేయడానికి మీ నాన్నగారు త్రయంలో రాష్ట్రానికి చేసినటువంటి అప్పుల గురించి మాట్లాడుకుందాం సార్. మీ నాన్నగారు త్రయంలో రాష్ట్రం చేసినటువంటి అప్పులు 2004లో మీ నాన్నగారు అధికారంలోకి వస్తే, 2004లో మీ నాన్నగారు అధికారంలోకి వస్తే ఆయన చేసిన అప్పుల చిట్టాకు సంబంధించి కూడా ఇప్పుడు డేటా పెడతా. 2002 దాకా 400, 410 కోట్లు, 410 బిలియన్ డాలర్స్ అంటే సుమారు 40,000 30,000 కోట్లు రాష్ట్రానికి అప్పు ఉంటే రాజశేఖర రెడ్డి గారు పదవీ బాధ్యతలు చేపట్టగానే రెండింతలు 754,000 అంటే ఫర్ ఎగ్జాంపుల్ 75,000 కోట్లు, 2005 2006 85,200 కోట్లు, 2000 2007 990,400 కోట్లు, 2007 2008 99,800 కోట్లు, 2008 2009 రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం కూడా 1,10,000 కోట్లు. వీళ్ళ చివరాఖరికి అప్పు చేసి పప్పు కూడు తిననే విధానంలో రాష్ట్రంలో వీళ్ళున్న వనరులను ఉపయోగించుకుని రాష్ట్ర ఆదాయంతో ఖజానాన్ని నింపట్ల, రాష్ట్ర ఆదాయాన్ని పెంచి రాష్ట్ర అవసరాలను తీర్చట్ల, రాష్ట్ర ఆదాయానికి కొత్త మెరుగులు దుద్ది కొత్త ఆదాయాన్ని తీసుకొచ్చి రాష్ట్రాన్ని ఎవరు పరిపాలించట్లా. వీళ్ళు తలా నెత్తి మీద మనకు అప్పు పెట్టి కేంద్రం నుంచి రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్పులు తీసుకొచ్చి ఎడాపెడా అప్పులతో ప్రభుత్వాలు నడుపుతూ అదేదో జిందా తిలిస్మాత్ మాదిరి, అదేదో రాకెట్ సైన్స్ మాదిరి ఏల కాబట్టి పరిపాలన చేస్తున్నా అనేటువంటి దిక్కుమాలిన రాజకీయ వ్యవస్థ నుంచి రాష్ట్రాన్ని కాపాడడానికి నిజాప నిజాలు తెలుసుకునే ప్రయత్నం ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ద్వారా చేశారు jaganmohan reddy గారు. ఎంపీల అవిశ్వాస తీర్మానం నా దగ్గర 5 ఉన్నారని చెప్తున్నారు. ఇదే ఎంపీలు మీ దగ్గర మెండుగా ఉన్నప్పుడు 2014లోనే chandrababu naidu గారు కొనుక్కుపోయినారా? 2015లోనే కొనుక్కుపోయినారా? అప్పుడెందుకు మీకు అవిశ్వాస తీర్మానం రాలా? ఇదే విజయసాయిరెడ్డి గారు మీ పార్టీకి సంబంధించిన వ్యక్తే కాకుండా ఆర్థిక నిపుణులైనటువంటి విజయసాయిరెడ్డి గారు కేంద్ర బడ్జెట్ ని ఎందుకు కొనియాడారు? అప్పుడు తెలీదా టీడీపీ కొనియాడటంలో తప్పున్నదని? అప్పుడు తెలీదా ఇదంతా తప్పులు తడక్కినిచ్చినటువంటి బడ్జెట్ అని? అప్పుడు తెలీదా ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ అనేటువంటివి ఇప్పుడప్పుడే రాష్ట్రానికి రావని సామాన్యులకు తెలియదండి. పోనీ మీరు చెప్తున్న కోడిగుడ్డు కేకలు పీకే పార్టీ ప్రతినిధుల కిందో, పార్టీ కార్యకర్తల కిందో, సామాన్యుల కిందో మీ అంత మేధస్సు లేదు కాబట్టి మాకు తెలియదు సార్. వేల కోట్లు, లక్షల కోట్ల రూపాయలు మనీ లాండరింగ్ సంబంధించి, క్విడ్ ప్రోకోలకు సంబంధించి అభియోగాలు ఎదుర్కొన్నారంటే ఎంత రాజకీయ మేధస్సుతో పాటు ఆర్థికపరమైన మేధస్సు ఉంటుంది. అట్లాంటి ఆర్థికపరమైన మేధస్సు ఉన్నటువంటి మీరు కానీ, మీ పార్టీ శ్రేణులు కానీ, మీ పార్టీలో ఉన్నటువంటి ఆర్థిక నిపుణులు కానీ ఎందుకు ఖండించలా? 2014-15లో, 2015-16లో, 2016-17లో అవిశ్వాసం ఎందుకు ప్రవేశపెట్టలా? ఇవాళ పవన్ కళ్యాణ్ గారు జాయింట్ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ అని పెట్టి ఒక చిన్న పేపర్ స్టేట్మెంట్ ఇస్తే మీకు అంత రోషం పొడుచుకొచ్చి పవన్ కళ్యాణ్ గారు మేము మా ఐదుగురితో అవిశ్వాసం పెడతాం, ఐదుగురిని విత్డ్రా చేసుకుంటాం, chandrababu naidu గారితో కూడా మాట్లాడండి అంటున్నారే. ఏం పవన్ కళ్యాణ్ గారు ఒక్క బాధ్యతేనా? అది ప్రతిపక్ష నాయకుడి కింద 60 పైచిలుకు సీట్లు తెచ్చుకున్నటువంటి మీ బాధ్యత కాదా అని అడుగుతున్నాం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి వ్యక్తి పట్ల మీరు టార్గెట్ చేయడానికి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసో, ప్రజాధనాన్ని ఉపయోగించుకునో ఎలక్టరల్ పాలిటిక్స్ లో మేమా కంటెస్ట్ చేసింది, మేమా జనాల్ని పోలింగ్ బూత్ల దాకా తరలించింది, మేమా జనాల ఓట్ పవర్ తీసుకుంది, మేమా ప్రతిపక్ష నాయకుడు హోదా తీసుకుంది. ఇవాళ chandrababu naidu గారికి మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితితో, jaganmohan reddy గారికి మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితితో కూడా ఉన్నది లేదనేటువంటి సంగతి కూడా ఈ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ రిపోర్ట్ ఆధారితంగా పవన్ కళ్యాణ్ గారు చెప్తారని చెప్పినప్పుడు పవన్ కళ్యాణ్ chandrababu naidu గారు పార్ట్నర్ అని మీరు ఏ రకంగా వ్యవహరించారో, chandrababu naidu గారు వ్యక్తి అని మీరు ఏ రకంగా వ్యవహరించారో, ప్రజల్లోకి మీరు ఏం సంకేతాలు తీసుకెళ్లాలని ప్రయత్నిస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు సార్. మీ నాన్నగారి త్రయం నుంచి chandrababu naidu గారి త్రయం దాకా 57,000 కోట్ల రూపాయల రాష్ట్ర ఖజానాకి గండి కొడుతూ సొంత లాభం కొంత చిల్లు కాదు ఇంత చిల్లు పెట్టి మీ నాన్నగారు ఏదో అల్లావుద్దీన్ అద్భుత దీపంతో రాష్ట్రాన్ని పరిపాలించినట్టు, 108 లాంటి సర్వీసులు నడిపినట్టు, ప్రజా సంక్షేమం కోసం పెట్టినటువంటి పథకాలన్నీ కూడా ఆయన ఏదో రాష్ట్ర వనరులను ఉపయోగించుకుని రాష్ట్ర ఖజానాన్ని నింపి అందులో డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెట్టినట్టు చెప్తా ఉన్నారు. 5 సంవత్సరాల్లో మీ నాన్నగారు ఎన్ని లక్షల కోట్లు అప్పు చేశారో ఆధారాలతో సహా నేను పెడతా. అవి తప్పని మీరు నిరూపిస్తే ఖచ్చితంగా మేము మాట్లాడతాం. అవి తప్పని మీరు నిరూపిస్తే మీ నాన్నగారు కానీ ఏ ముఖ్యమంత్రి అయినా కానీ రాష్ట్ర వనరులను ఉపయోగించుకుని ఖజానాని నింపి మా అందరికీ కూడా పథకాలు తీసుకురాట్లా, అప్పు చేసి పప్పు కూడా అన్న కాన్సెప్ట్ లో రాష్ట్రానికి సంబంధించి అప్పులు చేసి ఆ అప్పులతో రాష్ట్రాలు నడుపుతా ఎవరికాలు చాలా గొప్ప గొప్ప మేధావుల్లాగా ఎంఓయూలు పెట్టించేసి రాష్ట్ర వనరులన్నింటినీ కూడా సాంప్రదాయబద్ధంగా వాడుకుంటున్నాం, కొత్త కంపెనీలు తీసుకొస్తున్నాం అనేటువంటి ధోరణిలో ఎవరు ఏ రకంగా రాష్ట్రాన్ని ముంచారో కూడా ప్రజల ముందైతే పెడతాం సార్. మేమైతే కోడిగుడ్డు గీకల పీకట్ల, అదే కోడిగుడ్డు పౌష్టికాహారం, దాన్ని మనం కించపరిచి మాట్లాడలేం. ప్రతి ఒక్క సోదరుడికి, ప్రతి ఒక్క మిత్రుడికి, బిడ్డను కనాలంటే భయపడేటువంటి ప్రతి చెల్లెమ్మకి, మీరు చెప్తారు కదా అక్కలకి, చెల్లెమ్మలకి, అమ్మమ్మలకి, తాతయ్యలకి, వాళ్ళకే ఆ పౌష్టికాహారం దొరకట్లా. మీరే అద్భుతమైన పరిపాలన చేసేస్తుంటే, మీరే అద్భుతాలు సృష్టించుంటే రాష్ట్రానికి ఇన్ని లక్షల కోట్లు డెఫిసిట్ బడ్జెట్ ఉండేది కాదు సార్, ఇన్ని లక్షల కోట్ల అప్పుల్లో ఉండేది కాదు. అందుకే ఎవరైనా ఒక నూతన ప్రయత్నం చేస్తున్నప్పుడు ఒక వ్యక్తి అధ్యయనకృతంగా ప్రజల అవసరాలేంటి, రాష్ట్రానికి ఉన్న పరిస్థితులు ఏంటి, ఆ గ్యాప్ని ఎట్లా బ్రిడ్జ్ చేయాలి, ఉన్నటువంటి రిసోర్సెస్ ఏంటి, ఆ రిసోర్సెస్ని ఎట్లా యూటిలైజ్ చేయాలి, ట్రెజరీని అప్పులతో కాకుండా స్వయం ప్రతిపత్తి మీద మంచి ఐడియాస్తో ఏ రకంగా ట్రెజరీని నింపాలి అనేటువంటి యోచన ఎవరైనా చేస్తున్నప్పుడు ఆహ్వానించకపోగా జనం వింటున్నారు కదా, సభలకి తరలొస్తున్నారు కదా అని మీరు ఆ మాట అనలేకపోయారు. మీరు పవన్ కళ్యాణ్ గారిని, chandrababu naidu గారిని ఓకదంపుడి కింద ఉపన్యాసాలు ఇచ్చే దాంట్లో 1/4 వంతు మోడీ గారిని ప్రశ్నించే దమ్మును మీకు ఉన్నదా? ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ రూపంలో రాష్ట్రానికి ఇస్తానన్నటువంటి పన్నులు, ఇవాళ రాష్ట్రానికి ఇస్తానన్నటువంటి రాయితీలు, రాష్ట్రానికి ఇస్తానన్నటువంటి నిధులు ఇవాళ వద్దు. రాష్ట్రానికి ఇప్పుడు దాకా చేసిన అప్పులకి ఈ ఈఏపీ ఎక్స్టర్నల్ ఎయిడ్ ప్రాజెక్ట్స్ ద్వారా వచ్చేటువంటి డబ్బులతో భర్తీ చేయమని మోడీ గారికి చెప్పేటువంటి సాహసం మీరు చేయగలుగుతారా? మీరు రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్రానికి అంత కలిసి వచ్చేటువంటి నాయకుడైతే చెప్పండి, ఈ రోజు మన ధర్నాలో కూర్చుందాం, మోడీని నిత్యం ప్రశ్నిద్దాం. జనసేన పార్టీతో కలిసి మీరు సేల్ అవుతారా? జనసేన పార్టీతో కలిసి మీరు పోరాటం చేస్తారా? మీరు కలిసి వస్తారా? jaganmohan reddy గారిని అడుగుతున్నా. ఎంతసేపు సీఎం కుర్చీ మీద ఉండేటువంటి దాహంతో, దాహార్తితో మిగతా వాళ్ళు అన్ని ఉప్పు నీళ్లు, నాయి మాత్రమే నుయ్యటి తీయటి నీళ్ళు అని చెప్పి ప్రజలకు చెప్పేటువంటి ప్రయత్నం చేయకూడదు సార్. దయచేసి తమ యొక్క వైఖరిని తాము కరెక్ట్ చేసుకుంటారని, పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఏం చేస్తున్నారని మేధావులకి, ఆర్థికవేత్తలకి, సామాజికవేత్తలకి, సామాన్య జనులకి అందరికీ సుస్పటంగా చక్కగా తేటతలంగా అయితే అర్థమైంది సార్. ఇవాళ ఆయన కోడిగుడ్డుకి ఎంటుకలు పీకట్లా, అదే కోడిగుడ్డు ప్రజలకు ఎందుకు వెళ్ళట్లేదని చూస్తున్నాడు. అందుకే అది అర్థం చేసుకుని మీరు అధికారంలోకి వచ్చే ముందు మీ మేనిఫెస్టోలో రాష్ట్రానికి ఇప్పుడు దాకా ఉన్న అప్పులెంత, మీ నాన్నగారు త్రయాల్లో చేసిన అప్పులెంత, chandrababu naidu గారి త్రయంలో చేసిన అప్పులెంత, ఈ అప్పులను తీర్చడానికి మీ దగ్గర ఉన్న ఆర్థిక పరమైనటువంటి విధానాలు ఏమిటి అని ప్రజలకి చెప్పి ప్రజల ముందుకు వచ్చేటువంటి దమ్ము మీకుంటే దయచేసి చెప్పండి సార్. ఏపీకి ఉన్నటువంటి డెఫిసిట్ బడ్జెట్ని మీరు ఏ రకంగా పూరించబోతున్నారో చెప్పండి సార్. ఏపీకి ఉన్నటువంటి అప్పుల్ని మీరు ఏ రకంగా ఎంత మేర క్లియర్ చేయబోతున్నారో చెప్పండి సార్. 5 ఏళ్ళు మీకు మ్యాండేట్ ఇస్తే అప్పులు లేనటువంటి రాష్ట్రాన్ని ఎలా చూపెట్టగలుగుతారో చెప్పండి సార్. ఇవన్నీ కాదు, మీరు ఇచ్చినటువంటి నవరత్నాలకు సంబంధించి ఉన్న అప్పుల్లోంచి డబ్బులు ఏడ నుంచి తీసుకొచ్చి క్లియర్ చేస్తారో, ఆ పథకాలను ఏ రకంగా అమలు చేస్తారో చెప్పండి సార్. ఆంధ్రప్రదేశ్కి ఉన్న ఓన్ మనీ ప్రింటింగ్ ప్రెస్ తీసుకురాబోతున్నారా ఏంది? ఆంధ్రప్రదేశ్కు ఉన్న అప్పుల గురించి సామాన్యుడు తెలియపోవచ్చు, ఒక రిక్షా కార్మికుడు తెలియపోవచ్చు, ఒక ఆటో సోదరుడు తెలియపోవచ్చు, డైలీ వేజ్ డబ్బుల కోసం పనిచేసుకుంటూ తెలియపోవచ్చు. చదువుకున్నటువంటి మిత్రులు jaganmohan reddy గారి మీద అభిమానంతో ఏదో గబాలని మాటలు జారాలని జారద్దు. నేను చెప్పిన దాంట్లో తప్పులుంటే తమరు చెప్పిన దానికి మేము తలొగ్గి మీరు నేర్పించింది నేర్చుకుంటా అని చెప్తున్నా. రాష్ట్రానికి ఉన్న అప్పులు ఎంత, రాజశేఖర రెడ్డి గారు అప్పులు కాకుండా రాష్ట్రానికి కొత్తగా తీసుకొచ్చిన ఆదాయం ఎంత? బేరీ చేసి చూసి మాట్లాడే దమ్మున్నదా? ఉంటే చెప్పండి. ఆ నా కొడుకు ఈ నా కొడుకు అని బూతులుగా తిట్టేది. సబ్జెక్ట్ ఉంటే సబ్జెక్ట్ మాట్లాడుకుందాం. నేను చెప్పిన ఈ వీడియో మీ వైసీపీ పెద్దల దగ్గర తీసుకెళ్ళండి, ఆర్థిక నిపుణుల దగ్గర తీసుకెళ్ళండి. తప్పని చెప్పమానండి, చెప్పు తీసి కొట్టించుకుంటా. తప్పని చెప్పమానండి. అప్పులు ఎంత, రాష్ట్రానికి ఉన్న వనరుల ద్వారా ట్రెజరీకి తెచ్చింది ఎంత? పరిపాలన అంటే వచ్చిన ప్రతి కొత్త పరిపాలకుడు కూడా అప్పులు చేసి పరిపాలించడమా? అట్లా కాకుండా ఇంకేం చేయగలుగుతావు అధ్యయనం చేస్తే కోడిగుడ్డు కేకలు పీకడమా? నేను ప్రతి మిత్రుడికి రిక్వెస్ట్ చేసేదల్లా, నాకు పవన్ అంటే అభిమానం, మీకు జగన్ అంటే అభిమానం, మీకు చంద్రబాబు అంటే అభిమానం. అభిమానాలు కాసేపు పక్కన పెడదాం, అభిమానాలు కాసేపు పక్కన పెట్టి రాష్ట్ర పౌరుడి కింద మాట్లాడుకుందాం. ఇవాళ మన రాష్ట్రానికి ఉన్నటువంటి కాస్టల్ కారిడార్ సుమారు 750 కిలోమీటర్ల పైచిలుకు కాస్టల్ కారిడార్లో ఎన్ని స్టీమర్ బోట్లు ఉన్నాయి? అసలు మన కాస్టల్ కారిడార్ ద్వారా ఏ శత్రువులైన రాష్ట్రంలోకి ఎంటర్ అయితే ఆపడానికి మనకు ఉన్నటువంటి పోలీస్ పెట్రోలింగ్ ఎంత? ఏ విషయాల మీద మనం అధ్యయనాలు చేసాం? మనం ఎంతసేపు జై పవర్ స్టార్, జై సీఎం, జై జగన్ అనుకుంటా పోతా ఉంటామా? నిజంగా నిజాయితీగా నిలబడేటువంటి వ్యక్తులకి సహకరించమా? నేను మాట్లాడితే కుల కనెక్షనా, మీరు మాట్లాడితే ప్రజా శ్రేయస్ కనెక్షనా? ఏ రకంగా అడుగుతున్నా, ఏ రకంగా అడుగుతున్నా? నా ఒకవేళ నేను కులంతోనే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతాను అనుకుంటే నా క్యాస్ట్ సర్టిఫికేట్ తగలబెట్టేస్తాను. ఇంకెప్పుడు క్యాస్ట్ గురించి అంశాలు నేను మాట్లాడను. మీ అందరికీ అది అర్కాన్ ఉందా? పేరు చివర మీ తోకలు కత్తిరించుకునేటువంటి సినిమా ఉన్నదా? ఉంటే మాట్లాడాలా, ఉంటే మాట్లాడాలా. జగన్ పేరెత్తగానే నీకు అర్హత ఏంటంటే అర్హత ఏంటి? ఈ రాష్ట్రంలో ఓటర్ ఐడి కార్డు ఉన్నటువంటి వ్యక్తిని దీనికి అర్హత ఏం కావాలి? మాట్లాడుతుంది నేను వితండవాదం చేస్తే కరెక్ట్ చేయమని చెప్తున్నా. రాష్ట్రంలో ప్రజలందరి తరపున కాదా మనం మాట్లాడుకునేది? అధ్యయనాలు చేస్తేనే కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్ట. ఎన్ని లక్షల మంది 6 నెలల లోపల పిల్లలకి కనీసం రోజుకి పావు లీటర్ పాలు వెళ్తలా, వారం రోజుల మొత్తంలో ఒక్క కోడిగుడ్డు వెళ్ళట్లా. ఇలాంటి అంశాల గురించి ఎప్పుడైనా మనం మాట్లాడుకున్నామా? మాట్లాడుకోం. ఎందుకంటే మన నాన్న మన అమ్మ మనల్ని శుభ్రంగా మేపుతున్నారు. పందెం కోళ్ళ మన జీడిపప్పులు ఎట్టి చికెన్లు ఎట్టి మటన్లు ఎట్టి మేపుతున్నారు. మనకు 5 ఏళ్ళు వెళ్తున్నాయి, 3 పూటలు కదా 30 పూటలు తినగలిగేటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. అందుకని రాష్ట్రానికి ఎవరు వచ్చి మెస్సాయ రూపంలో కాపాడతారనేటువంటి దూరంలో కులాన్ని మతాన్ని వాడుకుని ఓట్లు అడిగేటువంటి పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారు లేరు. అందుకే అది గమనించి చరిత్రలు తవ్వుకుంటా పోతే ఎవరి విశ్వసనీయత ఎంత, ఎవరి కమిట్మెంట్ ఎంత, ఎవరి నిబద్ధత ఎంత, ఎవరు దేని మసిపూసి మారేడుగా చేసి చూపెడుతున్నారు. ప్రజలను అప్పుల్లో ముంచి, రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచి సొంత పథకాలకి పేరు తెచ్చుకోవాలని చెప్పి ఫ్లెక్సీల మీద పేర్లు వేయించుకోవాలని, జైజేలు కొట్టించుకోవాలని ఎవరు రాష్ట్ర ఖజానాన్ని కుంటుపరుస్తున్నారు అనేటువంటి అంశం కూడా స్పష్టంగా తెలుస్తుంది. 5 సంవత్సరాల్లో అప్పులు తీర్చేటువంటి శ్రద్ధ పెట్టేటువంటి రాజకీయ పార్టీలు ఏడున్నాయి? కొత్త అప్పులు చేసి ఆ పథకాల మీద కూడా మన పేర్లు వేసుకుని తప్పట్లు కొట్టించుకుని పరిపాలనలో అద్భుతం చాణక్యం అని చెప్పి చెప్పించుకునేటువంటి తర్ఫీదు పూరితమైన రాజకీయాలు తప్ప తర్కన పూరితమైన రాజకీయాలు లేవు. కనుక పవన్ kalyan గారు లాంటి వ్యక్తిని కులానికి, మతానికి, పార్టీలకి అతీతంగా ఆహ్వానిద్దాం. అసలు ఆ మంచి ఏం చేయాలనుకుంటున్నాడు, ఆ మనిషి చేసే మంచి ఏంటి అని పరిశీలిద్దాం. పరిశీలనాత్మకంగా పరిశీలించకుండా ఒకడొచ్చేమో పోరాడడానికి రోడ్డు మీదకి రమ్మంటాడు. అసలు రాష్ట్రానికి ఉన్న అప్పులు ఎంత, రాష్ట్రానికి ఇచ్చిన బడ్జెట్ ఎంత, రాష్ట్రం చేసిన కేటాయింపులు ఎంత, దేని మీదైనా అందరికీ ఫుల్ క్లారిటీ ఉందా? ఫుల్ క్లారిటీ ఉంటే సొల్యూషన్ ఎవడింది చెప్పట్లా? ఫుల్ క్లారిటీ ఉంటే సొల్యూషన్ ఎందుకు చెప్పట్లా అని అడుగుతున్నా. అందుకు పనికి మాల మాటలో, అనాకారికి పనిచేయనటువంటి మాటలు మాట్లాడడం అనేటువంటిది గౌరవనీయులైనటువంటి ప్రతిపక్ష నాయకులు ఉపసంహరించుకుంటారని, ఇకపై ఎప్పుడైనా విశ్వసనీయత గురించి, కమిట్మెంట్ గురించి, కోడిగుడ్డు ఏకలు పీకడం గురించి మీరు మాట్లాడితే మీ నాన్నగారి పరిపాలన ఆదర్శంగా తీసుకుని మీరు ఓట్లేయమని చెప్తా చేతి రూపుతో చెప్పేటువంటి jaganmohan reddy గారు మీ నాన్నగారి పరిపాలన గురించి మాట్లాడుకుందాం అంటే మాట్లాడుకుందాం. ఏ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్కి ఏం చేశారు, మిగతా సెక్షన్ ఆఫ్ ఆడియన్స్కి ఏం చేశారు, ఎంతమందిని ఏ రకంగా నట్టేట ముంచారు, రాష్ట్రాన్ని ఏ రకమైనటువంటి పుట్టగతులు లేనటువంటి ఆర్థికపరమైనటువంటి చీకటి కోణాల్లో తీసుకెళ్లారని కొణిదెల రోశయ్య గారు లాంటి వ్యక్తులు, నాటి మీ నాన్నగారి కేబినెట్ లో ఫైనాన్స్ మినిస్టర్ కింద ఉన్నటువంటి వ్యక్తులు మీ నాన్నగారి పరిపాలన గురించి అయితే మీ నాన్నగారు బతికుండగానే చెప్పారు, ఇవి చీకటి రోజులే, భయంకరమైన ఛాలెంజెసే, 50-57 వేల కోట్లు మనం డెఫిసిట్ బడ్జెట్లోకి వెళ్ళిపోతాం, రాజశేఖర రెడ్డి గారి పథకాలన్నీ కానీ అమలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది, పేద బలుగు బలహీన వర్గాలందరినీ కూడా మనం ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి వాళ్ళకి పావలా ఇచ్చి 25 రూపాయలు అప్పు ఏ రకంగా చేశారో ఆ అప్పు వర్సెస్ అమలు చేసిన పథకాలు ఎంతో మాట్లాడుకుందాం అంటే లెక్క వర్సెస్ లెక్క మాట్లాడుకుందాం సార్, ఏకా వర్సెస్ ఏకా మాట్లాడుకుందాం సార్, గుడ్డు వర్సెస్ గుడ్డే మాట్లాడుకుందాం సార్. అప్పుడు కోటికోటి కేకలు పీకడం అంటే ఏంటో మీకు క్లారిటీ వస్తుందని అవిశ్వాస తీర్మానం 5గురితో పెడతారో, రాజీనామా 5గురితో చేపిస్తారో, మార్చి 5 నుంచి ఏప్రిల్ 6 దాకా ఏ రకమైన తమరు పోరాటం చేసి ఎంత ఒత్తిడి కేంద్రం మీద ఎలా క్రియేట్ చేస్తారో కూడా చైతన్యవంతులైన ప్రతి ఒక్కడు పార్టీలకు అతీతంగా అయితే చూస్తూ ఉంటారు సార్. jaganmohan reddy గారు ఎన్నో రోజులైతే లేదు కాబట్టి, నెల రోజుల వ్యవధి ఉంది కాబట్టి అప్పు చేసి పప్పు కూడా అన్న కాన్సెప్ట్ తప్ప రాష్ట్ర వనరులు ఉపయోగించుకుని రాష్ట్ర ఖజానాన్ని నింపడానికి ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తి ఎవరో ప్రజలకైతే అర్థమవుతుంది. నాకు తెలీదు అని చెప్పింది దాని అర్థం పవన్ kalyan గారు ఇంక అక్కడితో అయిపోతానని కాదు, నేను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నానని అర్థం. అన్నీ నాకే తెలుసు అనుకునేటువంటి మొదటి తెలివితేటల కంటే నాకు ఈ అంశాల మీద క్లారిటీ ఉంది, నాకు ఈ అంశాల మీద క్లారిటీ లేదు, లేని వాటిని తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకుంటాననేటువంటి దాన్ని నిబద్ధత అంటారు సార్. నేను చేయగలుగుతాను, ప్రజలకి చేస్తాను అని చెప్పిన తర్వాత ఎందుకు చేయలేకపోతున్నావు అని యోచించుకుని తర్కించుకోవడాన్ని కమిట్మెంట్ అంటారు సార్. అందుకని పవన్ kalyan గారికి ఆ నిబద్ధత ఉందో లేదో, కమిట్మెంట్ ఉందో లేదో, పొలిటికల్ అకౌంటబిలిటీ ఆ పదాలు కూడా మీరు ఎప్పుడు తెలియదు అనుకుంటున్నాను సార్. అంటే మనం ఏదో ఎడాపెడా నోటుకొచ్చి నాలుగు మాటలు ప్రజలు ఆలోచింపజేసి పథకాలు చెప్పేసి రూపొందించేసి అప్పులు చేసేసి, ఇప్పుడు బాధ్యత అయితే తండ్రి కొడుక్కి 10th pass అయితే బండి కొనిస్తానంటున్నాడు.
కానీ ఆ తండ్రి నెల జీతం 10,000, బండి ఖరీదు 80,000. సో 8 నెలల జీతం పెట్టి కొడుకు బండి కొనగలుగుతానా లేదా అన్నది ఆ మాట ఇచ్చిన క్షణం తెలియకపోయినా పర్లా, కొడుకు దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఎదిగి ర్యాంకు కొడితే అప్పు చేసి ఆ బండి కొనిచ్చాడు అనుకోండి, ఆ అప్పుకి వడ్డీ కడతా ఆ కొడుకు ఆ బండిలో పెట్రోల్ పోసుకోవడానికి డబ్బులు ఇవ్వలేదు అనుకోండి, బండి కొనిచ్చే ఉపయోగం ఏంటి? మన రాష్ట్రం పరిస్థితి కూడా అంతే, మన రాష్ట్రం పరిస్థితి కూడా అంతే. అప్పులు చేసి రైతులకి రుణమాఫీలు చేస్తారు, మళ్ళీ అదే రైతులు రుణాలు బారి పడుతున్నారు కదా. రుణమాఫీ పరిష్కారం అయితే రైతులు కొత్త రుణాలు ఎందుకు చేస్తున్నారు? ఇవన్నీ టెంపరీ సొల్యూషన్స్ కాబట్టే, రైతులు కడుపు కొట్టేటువంటి నిర్ణయాలు కాబట్టే రైతులకి ఇప్పటికీ రుణమాఫీ చేసే పొజిషన్లో మన ఎంఆర్ఓ ఆఫీసుల ముందు, ఆర్డీఓ ఆఫీసుల ముందు వాళ్ళ చెప్పులు అరిగేటట్టు ఇప్పటికీ రైతులు తిరుగుతున్నారు. Because ఇప్పటిదాకా ఎగ్జిస్టింగ్ పార్టీస్ ఏవి కూడా పర్మనెంట్ సొల్యూషన్స్ మీద శ్రద్ధ పెట్టలా. తాత్కాలికంగా ఓట్లు కొల్లగొట్టడానికి, తాత్కాలికంగా సీట్లు తెచ్చుకోవడానికి ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల పేరు మీద, రాష్ట్రం పేరు మీద రాష్ట్ర వనరుల్ని కేంద్రానికి కానీ రిజర్వ్ బ్యాంక్ కానీ తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి తాత్కాలిక తాయిలాలతో మనల్ని యామారుస్తూ రచించినటువంటి ఈ యొక్క పద్ధతులకి అతీతంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ప్రయత్నాన్ని నేనేం రోజులు చెప్పగలుగుతా? నేను చెప్పేదాంట్లో నిబద్ధత లేదనుకో, ఇంకో 6 నెలలకు ఇంకో సంవత్సరానికైనా మీ నా మాటలు కూడా నమ్మడం మానేస్తారు కదా. ఆయన చేస్తున్న ప్రయత్నాన్ని మాత్రం అబ్జర్వ్ చేయమంటున్నా, నమ్మమని అడగట్లా, మద్దతు ఇవ్వమని అడగట్లా. Please observe, analyze, then only support Janasena and Janasena's ideology. It is my humble request to all the citizens of our both the states, AP and Telangana. అనుకుంటారా? Any doubts? Good morning. ఇక్కడ నవ్వులు కొడుతున్నటువంటి ఏ వైసీపీ కార్యకర్త అయినా నేను చెప్పినటువంటి అంశాల్లో తప్పుందనో, నేను ఇచ్చినటువంటి డేటాలో తప్పుందనో చెప్పగలుగుతారా? మానసిక ఉన్మాదులు. ఇంకా వాళ్ళ గురించి ఏం మాట్లాడుకుంటాం? వాళ్ళకి రాష్ట్రం సంకన అయిపోయినా పర్లా, రాష్ట్రం అప్పుల్లోకి వెళ్ళినా పర్లా, రాష్ట్రం ఏమైపోయినా పర్లా, కంపల్సరీ jaganmohan reddy మాత్రం సీఎం కావాలా, ఎట్టగొట్టాడు సీఎం కావాలా. ఆయన ఏ రకంగా ఉన్న అప్పులు క్లియర్ చేస్తారో చెప్పకపోయినా పర్లా, ఆయన అసలు కొత్త అప్పులు ఏం చేస్తారో చెప్పకపోయినా పర్లా, ఆయన నవరత్నాలు ఉన్నటువంటి డెఫిసిట్ బడ్జెట్లో, ఇప్పుడు ఉన్నటువంటి ఫిజికల్ డెఫిసిట్ బడ్జెట్లో ఎలా డబ్బులు తీసి నెరవేరుతారో చెప్పకపోయినా పర్లా, మనకు మాత్రం మన జగన్ అన్న సీఎం కావాలి, అంతే కదా. మళ్ళీ కొట్టండి, ఇంకా స్మైల్ కొట్టండి రా, మళ్ళీ కొట్టండి. మన వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఎన్నానికి ఇష్టం పనికి మన వాళ్ళ గురించి మనకి ఎందుకు, మన వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Good morning Nani, good morning Mastan Bhavan. Pawan Kalyan garu CM కావాలన్నది నా ఆకాంక్ష కాదు నాయుడు. ఆ సీఎం అయ్యేటువంటి వ్యక్తులు రాష్ట్రానికి ఏం చేస్తున్నారు, ఏం చేస్తారన్న దాని మీద అధ్యయనాలు చేస్తే కోడిగుడ్డు గీకలు పీకినట్టు కాదని చెప్పడం నా ఉద్దేశం. పనికి మాల చాలా మంది ఏందంటారు పవన్ నాయుడు, నాగశెట్టి, వాటి గురించి పబ్లిసిటీ చేసుకోవడానికి మన ఏమన్నా వైసీపీయా? ప్రభు గారి రావాల్సినవి వస్తాయి, ముందు పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం కానివ్వండి, అప్పుడే పార్టీ సింబల్ గురించి వెళ్ళిపోయారు మీరు.
రైట్, మరి ఉండనా? జై జనసేన, జై హింద్.